జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో శనివారం మధ్యాహ్నం సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో ఘనంగా రాణి అహల్యాబాయ్ హోల్కర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా జిల్లా అధ్యక్షులు చిట్ల గంగాధర్ మాట్లాడుతూ రాణి అహల్యాబాయ్ హిందూ మతం కోసం అహర్నిశలు కృషి చేశారని, మొఘలాయులు నేలమట్టం చేసిన అనేక పవిత్ర దేవాలయాలను తిరిగి నిర్మించి రామేశ్వరం నుంచి చార్ధామ్ వరకు, కాశీ నుంచి ద్వారకా వరకు ఆమె ఎన్నో ఆలయాలు నిర్మించి ధార్మిక పునరుద్ధరణ నాయకురాలిగా రాణి అహల్యాబాయ్ చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. రాణి అహల్యాబాయ్ ఆమె జీవిత చరిత్రను రాబోయే భావితరాలకు తెలిపే విధంగా పాఠ్యాంశాల్లో ఆమె చరిత్ర ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని వారు కోరారు.
అహల్యాబాయి హోల్కర్, అహల్యాబాయి హోల్కర్, అహల్యాబాయి హోల్కర్, అహల్యాబాయి హోల్కర్. సమరసత వేదిక Jagityal మరి టౌన్ ఆధ్వర్యంలో మరి జరుగుతున్న అహల్యాబాయి హోల్కర్ గారి జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి అహల్యాబాయి హోల్కర్ గారి ఈ 300 సంవత్సరాలు జయంతి సందర్భంగా మరి స్వీట్ పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. మళ్ళీ అదేవిధంగా అహల్యాబాయి హోల్కర్ అంటే జీవిత చరిత్ర పాఠ్య పుస్తకాలల్లా చేర్పించాలని, 4వ తరగతి నుంచి 10th వరకు చేర్పించాలని ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలను మేము కోరుతున్నాము. అదే కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇలాంటి అహల్యాబాయి హోల్కర్ గారి జీవిత చరిత్ర ఎంతో ఉన్నతమైనది. మరి ఉన్నతమైన అహల్యాబాయి హోల్కర్ గారి జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాలలో చేర్పించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.
ఈరోజు అహల్యాబాయి హోల్కర్ 300 జయంతి శతాబ్ది జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. 1725 మే 31 ఇదే తేదీన ఆమె మహారాష్ట్రలోని చౌండి అనేటువంటి గ్రామంలో జన్మించింది. ఈ రోజుతో 300 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సో అహల్యాబాయ్ హోల్కర్ నేటి మహిళలకి ఒక ఆదర్శం. ఆమె మహిళా సాధికారతకు నిదర్శనము. చిన్నతనంలో పడిన 8 ఏళ్ల వయసులోనే ఆమెకు పెళ్ళైనప్పటికీ 29వ ఏటా భర్త చనిపోయినప్పటికీ ఒక ధైర్య సాహసాలతో ఇండోర్ను పరిపాలించినటువంటి ఒక గొప్ప మహిళ. ఆమెకు ఆమె మామ అయినటువంటి భర్త చనిపోయిన తర్వాత ఆమె మామ అయినటువంటి మల్హర్ రావు యొక్క ప్రేరణ, అతని యొక్క ఉత్సాహం వల్లనే, అతని యొక్క ప్రేరణ వల్లనే ఆమె యుద్ధతంత్రంలో కూడా కానీ రాజ్య పాలనలో కూడా కానీ ఒక ఆకాశానికి ఆకాశమంతా ఎత్తి ఎదిగినటువంటి ఒక మహిళ అహల్యాబాయ్. సో ఈమె ఒక గొప్ప పరిపాలకురాలే కాకుండా ఈమె ఒక గొప్ప సంఘ సంస్కర్త కూడా. ఈమె తమ సంఘ సంస్కర్తకు పునాది వేసినటువంటి మహిళ. ఈమె ఆమె తమ కూతుర్ని కూడా వేరే కులానికి ఇచ్చి కులాంతర వివాహం చేసి ఆ రోజుల్నే సమాజ సంక్షేమం కొరకు పాటుపడినటువంటి మహిళ. అంతేకాకుండా ఆమె ఒక గొప్ప శివభక్తురాలు. అనేక దేవాలయాలు ఆ దాడులు మహమ్మదీయుల దాడుల్లో కూడా ధ్వంసమైనటువంటి అనేక దేవాలయాల్ని పునర్నిర్మించడమే కాకుండా నూతనంగా కూడా 150కి పైగా అనేక దేవాలయాల్ని ఆమె నిర్మించడం అనేటువంటిది జరిగింది. ఆమె యుద్ధ తంత్రంలో కూడా ఆమె చాలా ప్రసిద్ధి పొందినటువంటి మహిళ. మహిళలకు భర్త చనిపోయినటువంటి వాళ్లకు మహిళ వాళ్ళు ఏమాత్రం కూడా తక్కువ కాదు అనేటువంటి ఉద్దేశంతో ఒక మహిళా సైన్యాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలకు కూడా భర్త ఆస్తిలో కూడా ఒక హక్కు కల్పించి ఆ రోజుల్లో బట్టే ఒక మహిళా సాధికారత చేసినటువంటి ఒక గొప్ప మహిళ అహల్యాబాయ్. ఆమె చరిత్రను ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో సామాజిక సమరసత తెలంగాణ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.